హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot channel అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్ని విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటి సంకల్పం ఈ ఛానల్ యొక్క సంకల్పం అండి. Thank you so much అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్లో ఉన్నాయండి. వీడియో ముందు నేను అప్లోడ్ చేస్తాను, మీరు కూడా సందర్శించుకోండి. సంకల్పాలు చెప్పుకోండి, నెరవేరితే తప్పకుండా స్వామివార్లకు మీరు ఏదైనా చేసుకోవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా నా సంకల్పానికి తోడయి వీడియోను, ఛానల్ని మునుముందుకు తీసుకుపోతూ అందరూ సహకరిస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు తీసుకుపోతున్నందుకు పేరు పేరున మీకు ధన్యవాదములండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, పాజిటివ్ ఆర్ నెగిటివా, ఏం ఆలోచిస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, అమ్మ చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. లేట్ నైట్ థాట్స్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఒక 1 మినిట్ మీ పర్సన్ని మీరైతే మనసులో అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. మీరు మనసులో అనుకున్నారు కదా, నెక్స్ట్ ఏమనుకుంటున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్లో ఏమనుకుంటున్నారు, పాజిటివా నెగిటివా చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, 2 2 కార్డ్స్ వస్తున్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
స్ట్రెంగ్త్. ఓకే అండి. Okay, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Two of wands, the judgement అండి. ఓకే, లాస్ట్కి జడ్జిమెంట్ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers అండి. Thank you so much అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the lovers వచ్చింది. ఎన్నన్నా ఉండని, మీరంటే వాళ్ళకి ప్రేమ ఉందండి కంపల్సరీగా. సరే అండి, మనం అర్జెంటుగా రీడింగ్లోకి వెళ్దామండి. మీ పర్సన్ అయితే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, అసలు మీతోటి ఏగలేక వాళ్ళు, అంటే మీకేం చెప్పలేక నిద్రలేని రాత్రులైతే, మీరు లేనందుకు వాళ్ళు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారండి. మీరు కలలోకి కూడా వెళ్తున్నారు వాళ్ళకి. చూడండి అండి, అసలు వాళ్ళ హెల్త్ కూడా, అంటే హెడేక్ కానీ ఇట్లా వాళ్ళ హెల్త్ కూడా పాడవుతుందండి మీ గురించి వాళ్ళు ఆలోచించి. లేకుంటే మీరు మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో పెట్టిపోయినందుకు వాళ్ళకి ఆ సిచ్యువేషన్ క్రియేషన్ అయితే అయ్యిందండి. మీరు ఇలాంటి, అంటే టూ కార్డ్స్ వచ్చాయి, చెప్పుదాము దీని గురించి కూడా. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అంటే బాడీ పెయిన్స్ ఆలోచించి ఓవర్ థింకింగ్ చేసి నిద్రలో ఏడవడం కానీ, కలలో మీరు పోవడం కానీ, లేకుంటే ఓవర్గా థింకింగ్ చేయడం కానీ చేయడం వల్ల వాళ్ళకి నిద్రలేని రాత్రులు అయితే ఉన్నాయండి. వామ్మో, ఇంతగానో బాధపడుతున్నారండి. ఎవరండి మీ పర్సన్స్? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా ఏమీ చేయలేని పాలుపోలేని స్థితిలో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారండి. అసలు ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, మొత్తం మీద అయితే ఈ సపరేషన్ కంటే, ఈ నిద్రలేని రాత్రులు గడిపేదానికంటే దగ్గరికి వెళ్ళి ఓపెన్గా మాట్లాడుకోవడం బెస్ట్ కదా అనేటువంటిది. ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నేను భరించలేను, ఈ తలకిందులుగా అయ్యి నేను ఉండలేను, ఈ బాడీ పెయిన్స్ కానీ, నిద్రలేని రాత్రులు కానీ, ఓవర్ థింకింగ్ కానీ నా వల్ల కావట్లేదు అని చెప్పేసి అయితే మీ పర్సన్ స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. నేనైతే కంపల్సరీ వెళ్ళాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే మీతో మాట్లాడాలి, కాల్ ఆర్ మెసేజ్ అన్నా చేయాలి తప్పనిసరిగా అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రెంత్ అవుతూ ఉన్నారండి. మీతోటికి వచ్చి హ్యాపీగా ఉండాలి అనేటువంటి ఆలోచన కూడా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు మనీ లేని సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్స్ ఉన్నారు. మనీ మీద ఫోకస్ ఎక్కువగా పెట్టాలని, డిసైడ్ అయ్యి అలా ఉన్నారు. మనీ ఉంటే అన్నిటికీ పరిష్కారం అని చెప్పేసి అయితే ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి కానీ, మిమ్మల్ని మంచిగా చూసుకోవడానికి కానీ మనీ మీద ఫోకస్ పెట్టి మనీ సంపాదించాలి అని చెప్పేసి అయితే మీరు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా ఫోకస్ పెట్టారు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ముందు మనీ లేకనే కదా ఈ సపరేషన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ మీ లైఫ్లో ఏవైతే లేవని చెప్పేసి వేరే ప్లేస్కి అయితే వెళ్ళారో, లేకుంటే వేరే వ్యక్తులతో ఫ్రెండ్షిప్ చేశారో, అది కాదు, వీళ్ళతో కాదు, ఎవరు ఎక్కడొచ్చినా కానీ మళ్ళీ నా పర్సన్ తోటే నాకు అన్నీ దొరుకుతాయి. ప్రేమ కానీ, మనీ కానీ, ఏది కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి, గౌరవము అన్నీ నా పర్సన్ తోటే లభిస్తాయని చెప్పేసి మళ్ళీ వాళ్ళు పోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి అని చెప్పేసి అయితే తిరుగు ప్రయాణం అవుతున్నారండి. ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అర్జెంటుగా రావాలి. ఎట్లా రావాలంటే అర్జెంటుగా రావాలి. మనీ లేకపోయినా ఎక్కడన్నా ఓ దగ్గర తీసుకొని తప్పనిసరిగా మీ దగ్గరికి అయితే అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళు మీ దగ్గరికి రాకపోవడానికి రీజను కొంచెం కాస్త వాళ్ళకి మనీ ప్రాబ్లం ఉండడం వల్లనే వాళ్ళు మీతో సరిగా మాట్లాడకపోవడం కానీ రాకపోవడం కానీ జరుగుతుందండి. నైట్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే వాళ్ళు అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఎవరు పర్సన్ వస్తున్నారో, ఎవరి పర్సన్ ఇంతగానం ఓవర్ థింకింగ్ చేసి మీరు ఉన్నటువంటి సెలబ్రేషన్ మీ దగ్గర చేసుకోవాలని, మీరు చూయించినటువంటి ప్రేమను వాళ్ళైతే గుర్తుకు చేసుకొని స్ట్రెంత్ అయ్యి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మొత్తం మీద జడ్జిమెంట్ అండి. జడ్జిమెంట్ అంటే భగవంతుడు ఆశీస్సులు మీ ఇద్దరికీ ఉంటాయి. తప్పకుండా ఆ భగవంతుని దయ వల్లనే మీరు కలుసుకోబోతున్నారండి. అంటే మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో కలవచ్చు, లేకుంటే మీరు ఎలా కలిసారు వీళ్ళని, వీళ్ళకి మీకు ఎట్లా ఏర్పడింది బంధం అని అంటే ఇది ఓన్లీ లవర్స్ బంధం కాదండి, అన్నిటికీ తీసుకోవచ్చు. ఈ వ్యక్తులు మీకు ఎలా అంటే ఒక పేరెంట్స్, పిల్లలు అండ్ పేరెంట్స్ కావచ్చు. వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో మీకు కనెక్ట్ అయ్యారంటే ఏదో స్పిరిచువల్ జర్నీలో, ఏదో టెంపుల్స్లలో, లేకుంటే మొత్తం మీద ఆధ్యాత్మిక పరంగా వీళ్ళు మీకు కనెక్ట్ అయినట్లు తెలుస్తూ ఉందండి. అందుకే మీరు చాలా హానెస్ట్ పర్సన్స్, మంచి వాళ్ళు గనక మీతో మాట్లాడకపోతే వాళ్ళకి చాలా పెయిన్ఫుల్గా ఉంది, నిద్రలేని రాత్రులు, ఏడవడము, ఇదంతా కాదు అని చెప్పేసి అయితే ఎటు పాలుపోలేక ఏదైనా ఓ విధంగా మనీ అడ్జస్ట్మెంట్ చేసుకొని మీ దగ్గరికి రావాలి, కాస్త హ్యాపీగా మీరు మీ పర్సన్ కలిసి ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అయితే the lovers అండి. లవర్స్ అంటే ఓన్లీ అట్లానే కాదండి, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వస్తుందండి కంపల్సరీ. రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు నిద్రలో కూడా మీరు గుర్తుకు రావడం. లవర్స్ అంటే చాలా ప్రేమమూర్తులు. The sun, మీరు ఒక సూర్యుడు లాంటి వెలుగంట వాళ్ళ జీవితంలో. కింగ్ ఆఫ్ వాండ్స్, వాళ్ళు ఒక కింగ్ లెవెల్లో ఉన్నప్పటికీ మీ గురించి అయితే చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీ లైఫ్ ఇలా గ్రోతింగ్ ఉంటుంది అని చెప్పేసి మీ మీద ఇలా ప్రేమ చిగురిస్తూ ఉందండి మీ పర్సన్కి. Thank you so much అండి. మీ మీద చాలా ప్రేమ ఉందండి వాళ్ళకి, అందుకే మీ దగ్గరికి రావడం లేదండి వాళ్ళు. ఓం నమ శివ. మీ సో సారీ అండి, అందుకే మీ దగ్గరికి రావడానికి వాళ్ళు అర్జెంటుగా రెడీ అవుతున్నారండి. ఓకే అండి, thank you so much అండి. ఇదండి రీడింగ్. ఎవరు మీ పర్సన్ అంటే మీ పర్సన్ గురించి నేను కూడా ఆలోచిస్తూ అలా అయిపోతున్నానండి. పాపం నిద్రలేని రాత్రులు ఏడుస్తున్నారు, కలలో మీరు వెళ్తున్నారు, వాళ్ళ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు, అన్హెల్తీ ఇష్యూస్ వస్తున్నాయి ఆలోచించి ఆలోచించి వాళ్ళకి మనీ ప్రాబ్లమ్స్ ఇన్నోటి ఉన్నాయండి మీ పర్సన్స్ ఎవరో కానీ అదే వాటి గురించి ఆలోచించి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తప్పకుండా మీరు వాళ్ళు లవర్స్ అని చెప్పేసి, అంటే లవర్స్ అంటే చాలా మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకునేటువంటి వ్యక్తులు. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు యూనివర్సు ఇది ట్రస్ట్ నమ్మండి అని నేను చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ట్రస్ట్ అని చెప్తున్నారు. మధ్యలో తీస్తా. Look for a sign. Universe నుంచి వచ్చే చూజ్ ఏ న్యూ డైరెక్షన్. ఇక నుంచి మీ డైరెక్షన్ అయితే మార్చండి, ఇంతలాగా కాకుండా. అన్లక్కీ పర్సన్ అని మీరు అనుకోవద్దు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు స్ట్రాంగ్ అవ్వండి, బీ యాస్ట్రేటివ్, మీరు స్ట్రాంగ్ అవ్వండి అని చెప్పేసి అయితే it's up to you. మీరు ముందుకు వెళ్ళండి, ట్రస్ట్ నమ్మండి, don't stop అంట. The situation will improve, not the right time మీరు బాధపడడానికి, not the right. ఏదైనా బాధపడుకుంటూ కూర్చుంటే బాధనే వస్తుందండి. హ్యాపీగా మనం మును ముందుకు వెళ్ళిపోవాలి అంతే తప్ప మనం బాధపడుకుంటూ కూర్చుంటే బాధనే వస్తుంది. చూద్దామండి ఈ స్మాల్ మెసేజ్లలో మీరు మీ పర్సన్ ఏం మెసేజ్లు పంపించుకుంటున్నారో చూద్దాము, ఏం మాట్లాడుకుంటున్నారో లేట్ నైట్ థాట్స్లో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందేమో, అయినా పర్లేదు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి.
మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం మాట్లాడుకుంటున్నారో, ఒకరికొకరు ఏం మెసేజ్లు ఇచ్చుకుంటున్నారో. You can make me mistakes. మీ తప్పులు, మీరు తప్పులు చేయొచ్చు అని మీ పర్సన్ అంటున్నారండి. ఇది సేమ్ ఇట్లే తీద్దాం, మధ్యలో ఏం తీయొద్దు. ఇట్లా అంటున్నారు. You can make mistake. మీరు తప్పులు చేయొచ్చు, అయినా అవి కామనేలే అన్నట్లు అంటున్నారు. తప్పులు చేయంది ఎవరు? ప్రతి ఒక్కరు మిస్టేక్స్ జరగంది ఎవరికి? మస్తు జరుగుతుంటాయి అని అంటున్నారు. మీరేమంటున్నారు? Your ideas matter. మీరు మీ ఆలోచనలు చాలా ముఖ్యమైనవి అని చెప్పేసి అయితే మీరు అంటున్నారండి. మీరు ఆల్వేస్ బీ కైండ్ అని అంటే మీరు దయతో ఉండండి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీకు చెప్తున్నారండి. మీరేం చెప్తున్నారు? What you feel matter. మీరు ఏమి భావిస్తున్నారో అదే ముఖ్యం అని చెప్పేసి మీరు అంటున్నారు. అంటే మీరు మంచిగా భావిస్తే అదే మీరు మంచిగా భావిస్తున్నారా, చెడ్డగా భావిస్తున్నారా, ఆ సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకుంటున్నారా, అదే ముఖ్యం అని చెప్పేసి మీరు అంటున్నారు. Thank you for being you. నువ్వు నువ్వుగా ఉన్నందుకు ఏది ధన్యవాదాలు అని చెప్పేసి అయితే నువ్వు ఏది thank you for being you అంటే నువ్వు నువ్వుగా ఉన్నందుకు ధన్యవాదాలు అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారండి. You amazing మీ. మీరు నన్ను ఆశ్చర్యపరుస్తారు, అబ్బరపరుస్తారు అని చెప్పేసి మీరు అంటున్నారు మీ పర్సన్కి. You can do hard things. కష్టమైన పనులు చేయగలరు. You can do hard things. కష్టమైనటువంటి పనులను కూడా మీరు సులువుగా చేయగలరు అన్నట్లు మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. సో ప్రౌడ్ ఆఫ్ you. నేను నిన్ను చూసి చాలా గర్వపడతాను అని చెప్పేసి అయితే మీ పర్సన్ అంటున్నారండి. చిచి, మీరు అంటున్నారు మీ పర్సన్కి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. You can and you will. మీరు చేయగలరు, మీరు చేస్తారు, మీరు తప్పకుండా చేస్తారు. You can and you will అంటే మీరు చేస్తారు తప్పకుండా అన్నట్లు మీ పర్సన్ మీకు చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Choose to be positive. సానుకూల ఆలోచనలతో మీరు ఉండండి అని చెప్పేసి మీరు అంటున్నారండి మీ పర్సన్కి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకొకటి తీద్దామండి. Found something positive today. ఈరోజు ఏదో ఒక ముఖ్యమైన పనులు, మంచి విషయాన్ని కనుగొనండి. అంటే రోజు ఏదో ఒక పాజిటివ్ టుడే, ఫౌండ్ కనుక్కోండి, ఏదో సంథింగ్ ఏదో ఒకటి కనుక్కోండి. You are my sunshine అని మీరు మీ పర్సన్ మిమ్మల్ని అంటే ఏదో ఒకటి మీరేమంటున్నారు? You are my sunshine, మీరు నా జీవితపు వెలుగు అని చెప్పేసి మీరు అంటున్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే తప్పకుండా I like this message అని చెప్పి అమ్మవారికి గ్రాటిట్యూడ్ చెప్పండి. I like you అమ్మ అని చెప్పేసి అమ్మవారికి గ్రాటిట్యూడ్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి. Thank you so much. Survey జన సుఖినో భవంతు.